Good morning friends. ఈ విజువల్స్ ఒకసారి చూడండి. ఇది సింగ్నగర్ ఏరియా ఏరియాలోని నందమూరి నగర్ కాలనీ. ఈ రాత్రి నుంచి నిన్న పొద్దున ఏడు గంటల కాడి నుంచి ఇలాగే తయారైపోయింది మొత్తం కూడా. మనుషులు ఎటు బయటకు పోవడానికి అవకాశం లేదు. ఫస్ట్ ఫ్లోర్ వరకు చాలా వరకు అందరికీ నీళ్ళు వచ్చి మునిగిపోయినాయి. ఇప్పటివరకు ఎలాంటి గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లేవు. చాలామందికి అయితే ఇప్పటికే తాగే నీరు కూడా అయిపోయింది. ఇక మంచి ఎలాంటి సహాయాలు అయితే అందలేదు ఇప్పటివరకు కూడా. అయితే ఇక మిగతా రోజులు అనేది ఎలా అనేది మీరే ఆలోచించండి. ఈ విషయాన్ని విజయవాడలో మనకి ఎవరైతే కొద్దిగా ఈ వరద తాకిడికి లేని వాళ్ళకి అందరికి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. చాలా వరకు రాత్రి కొన్ని ఇళ్ళ వాళ్ళు అందరూ కూడా పస్తులు ఉన్నారు. అలాగే కొన్ని ఇళ్ళ వాళ్ళందరూ కూడా కింద ఫ్లోర్ అంతా మునిగిపోయిన వాళ్ళు ఈ పై ఫ్లోర్లో వచ్చేసి వరండాల్లో పడుకోవటం అలా చేశారు. పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే ఏంటంటే ఇంకా నీ వాటర్ ముఖ్య అవసరమైనటువంటి నీరు అయిపోయింది చాలా వరకు, ఇంకా ఏమి లేవు. కాకపోతే ఆహార పదార్థాలు ఉన్నా మనం వండుకోవడానికి పాసిబిలిటీ లేదు, మనం వండుకోలేం కాబట్టి ఇక అది ఇబ్బంది. ఎన్ని ఉన్నా కూడా నీరు ఆహారం వండుకోకపోతే ఇబ్బంది. కాబట్టి ఇబ్బంది రాబోతుంది ఇంకా కొన్ని గంటల్లోనే. కాబట్టి ఈ వీడియోని మన అందరికీ ఫార్వర్డ్ చేయండి. బెజవాడలో ఎన్ని గ్రూపులు అయితే ఉంటాయో అన్ని గ్రూపులు ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను స్వచ్ఛందంగా ఇప్పుడు ఇది చూస్తున్నాను, నేను ఎక్స్పీరియన్స్ అవుతున్నాను, అనుభవిస్తున్నాను. నిన్న డ్యూటీకి బయలుదేరాను, అక్కడి నుంచి ఏడు గంటల చేసే డ్యూటీకి బయలుదేరాను, బయటకు వచ్చాను. ఇక అక్కడ వరద ఉప్పెనలాగా వచ్చేసింది. డ్యూటీకి కూడా వెళ్ళ వెళ్ళలేకపోయాను. ఆఫీసర్లందరికీ ఫోన్ చేసి చెప్పాను ఇది పొజిషన్ అని. కాబట్టి ఇక అక్కడి నుంచి ఇక ఆపుదల లేదు, ఇక ఆగటం అనేది లేదు, ఇలాగే ప్రవాహం కంటిన్యూ అయిపోయి. ఇది చూడండి ఫ్రెండ్స్, మా గేటు గేటు కూడా మునిగిపోయింది పూర్తిగా. గేటు కూడా గేట్లు కూడా మునిగిపోయింది, బయటికి రావడానికి లేదు అసలు. ఎలాంటి అసలు ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే అసలు సప్లై లేదు, కరెంట్ లేదు, ఫోన్లు ఛార్జింగ్ లేవు. చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ సింగనగర్ చుట్టుపక్కల వాళ్ళు, నందమూరి నగర్ వాళ్ళు, అన్నీ ఈ బుడమేరు కాలనీ ఏరియాలో అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే ఎవరో ఒకళ్ళు ముందుకొచ్చి ఇలా విషయాన్ని తెలియచేయాలి. కాబట్టి నా వంతు ఇదిగా నేను ఈ విషయాన్ని మీ అందరికీ ధైర్యం చేసి తెలియజేస్తున్నాను. కాబట్టి ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you. Me Nagaraju.